నీకు ఏం కావాలో నాకు తెలుసు అన్నాడు యేసయ్య. నీకేం కావాలో నాకు తెలుసు. ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని నీ ప్రాణమును గూర్చైనా, దేహమును గూర్చైనా, వస్త్రాన్ని గూర్చైనా, తిండిని గూర్చైనా నీకు విచారం వద్దన్నాడు. ఎందుకు నీకు విచారం? అదంతా నన్ను ఎరగనోళ్ళు, అన్యజనులు వాటి విషయమే విచారిస్తారు. నువ్వు నన్ను ఎరుగుదువు కదా, నేనేందో నీకు తెలుసు కదా. నీకే తక్కువ చేస్తాను, నా ప్రాణమే ఇచ్చానే నీకోసం, నా ప్రాణమే కలవరి శిలువలో నిలువున ధారపోశానే. నేను ప్రాణం కంటే ఎక్కువగా నిన్ను ప్రేమిస్తున్నానని నీకు అర్థం కాలేదా? నువ్వు మదన పడుతున్నావు, గందరగోళం అయిపోతున్నావు, ఎట్లా బయటపడాలి, ఎట్ట నా చేత కాదా? ఒక్క వాక్కు నేను పలికితే నువ్వు క్షణాల్లో బయటికి రావా? వస్తావా రావా? నాకు చేత నగునా కాదా? అవద్దే. కానీ కావాలనే కొన్నిసార్లు అనుభవాల సారం, అనుభవాల పాఠం నీకు అందడం కోసం కావాలనే ఇబ్బంది కొలిమిలో నిన్ను పుటం వేస్తున్నాను అంటాడు ఆయన. నువ్వు ఎప్పుడైతే నా బిడ్డవయ్యావో, విశ్వాసమును బట్టి రక్షణ పొందడం ద్వారా నా కుమారుడు కుమార్తె అయ్యావో, నీ లైఫ్ నా చేతుల్లోకి తీసుకున్నా. నీ జీవితం నీ కంట్రోల్ తప్పిందేమో, నా కంట్రోల్ తప్పలా, నా కంట్రోల్లోనే ఉంది నీ లైఫ్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏదేదో అయిపోయింది, అంతా చిన్న భిన్నం అయిపోయింది, గందరగోళం అయిపోయింది, ఓ బాబోయ్ అని నెత్తి నోరు మొత్తుకుంటున్నావు. ఏం గందరగోళం అయిపోయింది? అయినట్టు నీకు భ్రమ కలిగింది అంతే. నేను ఎలా రూట్ వేశానో యాజ్ it ఈజ్గా ఆ రూట్లో అలాగే వచ్చేస్తుంది నీ లైఫ్. నీకు కన్ఫ్యూజ్, నాకేం కన్ఫ్యూజ్ కాదు. నేను చాలా క్లియర్గా ఉన్నా నీ జీవితం విషయంలో, లోకం విషయంలో అంటాడు దేవుడు. కాదని నువ్వు అనగలవా? నీకు అర్థం కానంత మాత్రాన నీ స్టోరీ దేవుడికి అర్థం కాదా? ఖచ్చితంగా అర్థమైంది. కొంతమంది మనుషులు నిన్ను పట్టించుకోనంత మాత్రాన నిన్ను పుట్టించిన వాడు పట్టించుకోడా? నిశ్చయంగా ఆయన నీ విషయంలో బాధ్యత కలిగి ఉన్నాడు. తల్లి గర్భంలో శిశువుగా ఉన్నప్పుడు భూమి మీద పుట్టినాక నీ కడుపు నింపుకోవడానికి కావలసిన పాలు నువ్వేర్పాటు చేసావా? మన అమ్మ ఏర్పాటు చేసిందా? కడుపులో ఏర్పడ్డ దగ్గర నుంచి ఫీడింగ్ ఆయనే. బయటికి నువ్వు రాక మునుపే నీ పొట్ట నింపటానికి కావలసిన ఏర్పాటు చేసింది ఆయనే. ఆరు నెలల ప్రాయం వస్తే ద్రవ పదార్థాల బలం నీకు చాలదు, పదార్థాన్ని నమిలి మృంగాలి కనుక దంతాల ఉత్పత్తి ఏర్పాటు చేసింది ఆయనే.
నీ సర్వ శరీరానికి సౌకర్యవంతమైనటువంటి అనుకూలతలను చక్కగా రూపుదిద్దింది ఆయనే. మరి ఇన్ని విషయాలు బాధ్యతగా చేసినోడు, పొట్టనిచ్చినవాడు దాన్ని నింపుకోవటానికి పట్టాడు అన్నం పెట్టడు, దేహాన్ని ఇచ్చినోడు దాన్ని కప్పుకోవటానికి అంత వస్త్రం ఇవ్వడు. ఇంత మాత్రానికి దేవుణ్ణి నమ్మలేకపోతే, ఇలాంటి విషయాల గురించి కంగారు పడి గందరగోళం అయిపోయి ఓ ఆలోచిస్తా చిస్తా చిస్తా ఉంటే నువ్వేం విశ్వాసివి? నీకంటే అన్యులు నయం కదా. అన్యజనులు వీటన్నిటి గురించి విచారిస్తారు, నీకు ఆ చింతొద్దు, నేనున్నాను అంటాడు ఆయన. నిజమండి, విశ్వాసం అంటే అదే. మరి కొండంత ఆపదలు నీ నెత్తి మీద ఉండనీగాక ఆయన ఏమంటాడు తెలుసా? నేనున్నాను, నన్ను ఆనుకో, ప్రశాంతంగా నిద్రపో అంటాడు ఆయన. నువ్వు నన్ను నమ్మితే ప్రశాంతంగా ఉండు అంటాడు. మనోళ్ళ వ్యవహారం ఎట్లుంటుందో తెలుసా? కట్టెలు మోపు మోసే ముసలమ్మ వ్యవహారం లాగుంటుంది. పాపం పొలంలో కట్టెలు కొట్టుకొని నెత్తి మీద బరువు వేసుకొని ముందుకెనక్కు ఊగుతా రోడ్డు మీద పోతుందంట. మీలాంటి మంచి మనసున్నోడు చూసి జీబు ఆపాడు. అమ్మా ఎక్కు ఎక్కు అని ఎక్కించుకున్నాడు. కట్టెలు మోపు లోపలేసి కొంచెం ముందుకు పోయిన తర్వాత చూసి వెనక్కి చూసి బిత్తరపోయాడు. ఎందుకు తెలుసా? జీపులో ముసలమ్మ కూర్చుంది, కట్టెల మోపు నెత్తినే పెట్టుకుంది, నెత్తినే ఉంది. ఏమా అమ్మా కట్టెల మోపు మోయలేకపోతున్నావు అని కదా నేను జీపు ఎక్కించుకున్నాను, ఏంది నెత్తిన పెట్టుకున్నావు అంటే, అయ్యా ఏముందిలే అయ్యా నేనే బరువు అయితే నా మోపు ఎందుకని నా నెత్తినే పెట్టుకున్నాను. ఇద్దరు కలిసి ఎక్కడున్నారు? ఇదేం వ్యవహారం అంటే మీకు నవ్వు వచ్చింది కానీ నేను చెప్పింది మీ గురించే. ఇప్పుడు నవ్వండి, పక్క నేను చెప్పింది మీ గురించే. ఎవరు దడ ఆయాసం పెంచుకుంటున్నారో, ఎవరు గందరగోళం అయిపోతున్నారో, ఎవరు ఏమైద్దో ఏమో ఏమైద్దో ఏమో ఏమైద్దో ఏమో, ఏం విశ్వాసం అమ్మ నువ్వు, ఏం విశ్వాసం ఏ నువ్వు, ఏమైద్దో ఏమైద్ది ఏమైద్ది? వస్త్రాల గురించి లేదు, తిండి గురించి లేదు, లేకపోయినా పర్వాలా, మా ఇంట్లో ఒకడున్నాడయ్యా దుర్మార్గుడు, వాడి గురించేనయ్యా నా దిగులంతా, వాడి గురించేనయ్యా అల్లాడిస్తున్నాడే వాడు, ఎప్పుడు మారుతాడో, నేను ఏడిసే రోజే కానీ ఏడవని రోజు లేదే, మా ఇంట్లో ఉన్నాడే ఒక దుర్మార్గుడు అంటావా అంటావా అను. దానికి కూడా సమాధానం చెబుతా. సౌలు సౌలుగా ఉన్నప్పుడు సంఘం ఏమనుకుంది? అమ్మ మహా దుర్మార్గుడు రా నాయన, ఈ దుర్మార్గుడు ఎట్లా ఏమైద్దో ఏం కథనో, ఎట్లా మారతాడో మారతాడో లేదో, మనందరినీ వైనం చేస్తాడేమో ఈ దుర్మార్గుడని సంఘం గడగడగడలాడిపోయింది. కానీ అతని పట్ల దేవునికున్న ప్రణాళిక సంఘానికి తెలియదు. కనీసం సంఘాన్ని అతలాకుతలం చేసే గందరగోళం చేసే సౌలు అనేవాడికి కూడా తెలియదు. కానీ అతడే సంఘానికి సిద్ధాంతపరమైన పునాదులు వేసే యోధుడు అవుతాడని.
ఏర్పరిచిన దేవునికి తెలుసు. ఈరోజు నువ్వు చెడిపోయినోడు, చండాలుడు, అట్లాంటోడు, అట్లాంటిది ఎట్లాంటిది అనుకున్న వాళ్ళు ఈరోజు ఇలా కనపడుతుండొచ్చు. రేపు వాళ్ళు మారు మనసు పొంది గొప్ప సేవకులై నీ ఎదుట నిలవచ్చు. కాదని ఎవరు చెబుతారు? గొప్ప దైవజనుడై నిలవచ్చు, దైవ జనురాలై నిలవచ్చు. నువ్వు చెడిపోయిన వాడు అనుకున్నది చెడిపోయిన మనిషి అనుకున్న మనిషి కాదని చెబుతావా? నేను ఈ మాటలు ఒట్టిగా చెప్పటం కాదు, నా లైఫ్లో కొంతమంది జీవితాలను నేను ప్రాక్టికల్గా చూసి చెబుతున్నా. కొంతమందిని అయితే అసలు ఈ మనిషి మారటం అస్సలు అసంభవం అనుకున్నాను నేను. అలాంటి వ్యక్తులు సహా మారి పరిచారకులై దేవుని సేవ చేస్తూ ఉన్నారు. ఆయనకు అసాధ్యమైంది ఏముంది సోదరి సోదరుడా? వ్యక్తులను కదిలించి ఆ హృదయాలను చిన్నాభిన్నం చేసి లైన్లోకి తీసుకొని రావటం ఆయనకి ఎంత? నువ్వు ఎప్పుడైతే మొర్ర పెట్టడం మొదలుపెట్టావో పక్క నుంచి ఆయన పని ఆయన చేయటం మొదలుపెట్టాడు. ఏం వర్రీ కావద్దు, ఒక టైం ఉంది, వచ్చి సాష్టాంగపడి హల్లెలూయా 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 అనే రోజు ఉంటుంది. అర్థమైందా? నమ్మితే స్తోత్రం చెప్పు. అది అంటే ఇంతమంది బాధల్లో ఉన్నారన్నమాట. కానీ కన్ఫామ్ అది విశ్వాసం. కొంతమంది దగ్గర వచ్చి నువ్వు ఎన్నన్నా చెప్పానయ్యా, అందరూ లోకం మొత్తం మారుతారు కానీ ఆయన మాత్రం మారడన్నయ్య అంట. నేనంటాను అలాగే జరుగునుగాక. అదేందన్నయ్య అన్నావుగమ్మా, ఎప్పుడు వచ్చిందో అదే సోపగా నువ్వు ఎప్పుడు ఎప్పుడు మారతాడన్నావు, వాడు మారడు అనుకుంటేనే వస్తున్నావు కదా, నేను నేనేం చేయాలి మరి? నీ నమ్మిక చొప్పునే కలుగునుగాక అన్నాడుగా. అది కాదు, నా దేవుడు బలవంతుడు, ఆయన మార్చగలడని నమ్మి వదిలేయ్, ఆయన చేతికి అప్పచెప్పేయ్. మనవాళ్ళ వ్యవహారం ఎట్లుంటుందో తెలుసా? దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఈ వాక్యం విన్నప్పుడు, ప్రభువా అయ్యా ఇక సమస్తం నీదే నాయన, నిజంగా అన్న చెప్పినట్టు నీకే అప్పచెబుతున్నానయ్యా అని. విజ్ఞాపనలో సమస్యలు బాధలు దా ప్రభువా ఇక నీకే అప్పచెప్పాను ఆయన, వాడిని అప్పచెప్పాను, ఆ అమ్మాయిని అప్పచెప్పాను, అప్పులు అప్పచెప్పాను, మొత్తం అప్పచెప్పా ప్రభువా, నువ్వే చూసుకోనాయన, నీకు స్తోత్రం నాయన. ఏది కూటంలో కూర్చున్నంతసేపు ఇంటికి పోయేటప్పుడు ఉండలా, ప్రభువా వస్తా నాయనా, వస్తా నాయనా. ఎవరికి ఇచ్చింది ఫస్ట్? పోయేటప్పుడు ఏం తీసుకొని పోతుంది? ఇచ్చిన మొత్తం తీసుకొని పోతుంది. ఏం చేయాలి ఈ మనిషిని? ఏ మీ గురించే నేను చెబుతుంది. మోకాళ్ళు నీ అప్ప చెబుతావు, మళ్ళీ నెత్తినేసుకొని గందరగోళం అవుతావు. పండుకొని తిండి సరిగా తినకుండా భార్య అడిగిద్ది, ఏందయ్యా నిద్ర?
ఏందండి ఏంటి చెప్పండి. నేను ఏ చాలా చిరాగ్గా ఉంది మైండ్, అర్థం చేసుకో. అమ్మో అమ్మో ఏమొచ్చింది? నిద్ర రాదు, ప్రెజరు, తలపోటు వచ్చింది, ఆ జెండు బామో ఏదో తీసుకొని రాసుకోవాల్సి వచ్చింది. నువ్వు నిద్రపోతే పక్కోళ్ళు ఎట్లా నిద్రపోతారు? పొరపాటు నిద్రపోతే నువ్వు బతకనీవుగా మళ్ళీ. స్తోత్రం. ఇంత ప్రెజర్లో ఇంత టెన్షన్లో నేను అల్లాడుతూ నిద్ర ఎట్ట వస్తుంది నీకంటావుగా మళ్ళీ. ఏం చేద్దాం, ఆ మనిషికి నిద్ర వచ్చి కునికిపాట్లు వచ్చినా కూడా. దేవునికి స్తోత్రం. ఇదే గడి స్వాప. నేను చెబుతున్నాను, నువ్వు నిజంగా దేవుని విశ్వసించే వ్యక్తివైతే ఆయన ఏం చెప్పాడు? ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు నిజంగా ఆయన మీద వేస్తే ఇక నిద్ర లేదు అనే ప్రశ్నే లేదు, ఆకలి లేదన్న ప్రశ్నే లేదు. టయానికి ఆహారం తింటావు, పడుకోగానే నిద్రపోతావు. పక్కన ఎవరన్నా వచ్చి లేపి ఇన్ని టెన్షన్స్ ఉంటే అసలు నీకు నిద్ర ఎట్టబడుతుంది అన్నారు అనుకో, నాకంతే పట్టిద్ది అను. నువ్వు ఎట్టబడుతుంది అన్నారు, నాలాగా నువ్వు కూడా దేవుని మీద ఆనుకోని చూడు, నీకు కూడా పట్టిద్ది. నువ్వు భయపడుతున్నావు, కలవరపడుతున్నావు, గందరగోళం అవుతున్నావు అంటే నువ్వు అసలు సరిగా దేవుణ్ణి విశ్వసించనే విశ్వసించలేదు. కలవరాలు గిలవరాలు మొత్తం తీసి దేవునికి అప్పచెప్పేసి ప్రశాంతంగా అంత తిని నిద్రపోగలుగుతున్నావు అంటే నువ్వు పక్కా దేవుని మీద డిపెండ్ అయ్యావు. అయిపోయింది. ఇంక నీకేం చెప్పేది? నీకు అప్పులు అంటావా, నొప్పులు అంటావా, కిడ్నీలు చెడిపోయినాయా, గుండె నరాలు బ్లాక్ అయినాయా, నువ్వు ఏం సమస్య, హెచ్ఐవి పాజిటివా, క్యాన్సరా, లివర్ క్యాన్సరా, బోన్ క్యాన్సరా, బ్రెయిన్ క్యాన్సరా, క్యాన్సర్ గడ్డలా, క్యాన్సర్ కణితలా, టంగ్ క్యాన్సరా, ఏంది నాలుక టంగ్ క్యాన్సరా, ఏంది ఊపిరితిత్తుల లంగ్ క్యాన్సరా, ఏం చెబుతావో చెప్పు. ఆయన చిత్తం ఉంచితే ఆయన సాక్షిని స్వస్థపరుస్తాడు, ఎంతోమందిని బాగు చేశాడు. ఒకవేళ స్వస్థపరచకుండా తీసుకున్నాడు అనుకో, పౌలు, పేతురు, యోహాను, యాకోబు భక్తులందరినీ కలుసుకుంటా, ఉంచిన స్తోత్రం పోయిన స్తోత్రం, పరిణతి చెందిన వాళ్ళు ఈ మొక్క అనుకుంటారు. కొంచెం అంత అంత డెప్త్లోకి పోనోళ్ళు ఉండలా. ఇంకొకటి అనుకోవచ్చు, రక్తస్రావం గల స్త్రీని బాగు చేశావు, క్యాన్సర్ పేషెంటేగా ప్రభా, కుష్ఠరోగిని బాగు చేశావు, అప్పట్లో వైద్యం లేదుగా ప్రభా, దానికి కూడా చచ్చిపోయిన లాజర్ని లేపావు, నాయని విధవరాలు కుమారుణ్ణి లేపావు, మీ శిష్యులు పేతురు కూడా తబితాన్ని తీసుకొచ్చి తబితాన్ని లేపాడు, ఐతుకు అనేవాడిని పౌలు లేపాడు. ఇంతమంది చచ్చిపోయిన వాళ్ళని బతికించిన శక్తి నీది. నా జబ్బేపాటిది నాయన, నువ్వే చూసుకో తండ్రి, నీకు స్తోత్రం.
అని నువ్వు అప్పచెప్పగలిగితే చెడిపోయిన కిడ్నీలు కూడా తిరిగి మళ్ళీ బాగుపడటం మొదలు పెడతాయి. ఇక డయాలసిస్ లేదు, ఏం లేదు. కొద్ది రోజులు చూసిన తర్వాత ఎట్లా మారిందో ఏమో, నీకు అవసరం లేదే పో, క్రియాటిన్ పర్సంటేజ్ మార్పు వచ్చింది పో అంటారు. కానీ అంత ప్రశాంతత, అంత విశ్వాసం మనకెక్కడ ఉంటుంది? ఒకవేళ ఈ వ్యక్తి పాప ఏదన్నా విశ్వాసం తెచ్చుకుందామని ఈ పక్కన వచ్చి జాలి పడేవాళ్ళు ఎక్కువ. చిన్న వయసుగా కుక్కలను పిలుస్తుంటారు దగ్గరికి వచ్చి, నాకు మహాసిరాకిట్ అంటే గుడ్డ చేతి నుండి ధైర్యపరచాలి కానీ ఆడి దగ్గరకు చిన్న వయసుగా అయ్యో పాపం అనగా ఇంకొంచెం దిగజారిపోతాడు, అమ్మ నాకు పోయే టైం వచ్చిందని. అదే అనాలి నువ్వు దేవుని బిడ్డగా. నా ప్రభువుకు అసాధ్యమైంది ఏమీ లేదు. ఆయన ఒక్కసారి నిన్ను తాకితే సర్వ శరీరం బాగుపడుతుంది, సర్వ శరీరము స్వస్థత పొందుతుంది. నాకు విశ్వాసం ఉంది, నేను ప్రార్థన చేస్తా, నువ్వు కూడా ప్రార్థన చేసుకో. చాలా మంది సాక్ష్యాలు ఉన్నాయి. ఆయన నిన్ను కూడా ముట్టి బాగు చేస్తాడు. ఈ మాట చెప్పు, ఎప్పుడు ఇక ఆ మనిషి నిన్నే కోరుకుంటారు. ఇక నిన్నే ఆ మనిషి వచ్చారనుకో పెందలాడిపోతాడు తెలుసు. నువ్వు విశ్వసించే వ్యక్తివైతే ఈ మాట నీలో ఉండాలి. అలాగే విశ్వసించిన వ్యక్తివైతే ఆ బలహీనతలు ఒకవేళ చుట్టుముట్టినా ఆయన వాక్కును బట్టి ధైర్యం తెచ్చుకోవచ్చు. విశ్రాంతి నువ్వు ఎప్పుడైతే దేవుని అందలి విశ్వాసమును బట్టి విశ్రాంతిలోకి వెళ్తావో సర్వ శరీరం బాగుపడటం అప్పుడు స్టార్ట్ అయింది. ఓకే, కాబట్టి ఇప్పుడు ఇక రోగమా, అప్పులా, సమస్యలా, ఇబ్బందులా, ఇంట్లో మారని వ్యక్తులా, ప్రయత్నాల్లో విఫలత, పిల్లలు లేరా? కొంతమంది ఏం ఏడిసినా ఏడుస్తారు, నాకు అసలు పిల్లలు లేరన్నయ్య, నాకు అసలు పిల్లలు లేరన్నయ్య. ఇప్పుడు పిల్లలు లేరు, ప్రార్థన చేస్తే దేవుడు ఇస్తాడు. ఇప్పుడు ఇంకో మాట కూడా చెబుతున్నాను, ఒకవేళ ఇప్పుడు కష్టపడి ప్రార్థన చేసి చేసి కన్నా ఓ ముప్పై నలభై ఏళ్ళే తర్వాత ఇక నువ్వు ఉండవు, నీ నీ రక్తం పంచుకు పుట్టిన బిడ్డ కూడా నీతో పాటు ఏమవుతాడు, ఎత్తబడతారు. వస్తున్నాడు, ఇంకా టైం లేదు, వస్తున్నాడు. చివరి ఘట్టంలోకి వచ్చాం మనం. అందుకే చెబుతున్నా, ఒకవేళ లేకపోతే కలత చెందవాకు, ప్రార్థన చేయి, ఆయన చిత్తమైతే ఇస్తాడు. ఇయ్యకపోయినా స్తోత్రం చెప్పు. ఇప్పుడు ఇక ఈ పొట్టతో సంతానాన్ని కాదు, ఆత్మ సంబంధమైన సంతానాన్ని కంటానికి నడుంగట్టు.
ఆత్మ సంబంధమైన సంతానాన్ని కంటానికి నడుంగట్టు, ఆత్మను రక్షించడానికి నడుంగట్టు. నువ్వు ఎప్పుడైతే ప్రభు కార్యాల మీద మనస్సు పెడతావో, అది ఇప్పుడు పాయింట్ వినండి, పెట్టాల్సిన వాటి మీద మనస్సు పెడితే, ఆలోచించాల్సిన వాటి గురించి నువ్వు ఆలోచిస్తే, నీ సంగతులన్నిటి విషయమే ఆయన చింత కలిగి ఉంటాడు, ఆయన చూసుకుంటాడు. ఎంతమందికి అర్థమైందో ఏమో మరి, కొంతమందికి ఇంత వివరంగా చెప్పినా అర్థం కాదు, ఇంకా దిగులు పడుతూనే ఉంటారు, కృంగిపోతూనే ఉంటారు. మళ్ళొక్కసారి చెబుతున్నా, పదహారు మంది సైనికుల మధ్య పండుకొని నిద్రపోయాడు పేతురు. తెల్లవారితే శిక్ష. కొద్ది రోజుల ముందే యాకోబు ఖడ్గం చేత హతుడయ్యాడు. పేతురు కూడా స్తంభాలలో ఒకడుగా ఉన్నాడు కాబట్టి పేతురును కూడా తీసేస్తే యూదుల చేత ఇంకా మంచి పేరు పొందొచ్చని ఆ దుర్మార్గుడు పేతురును అరెస్టు చేపించాడు. తెల్లవారితే ఏం శిక్ష విధిస్తాడో డౌట్ లేదు, చంపేయమంటాడు. అంటే రేపు సూర్యోదయం అయితే తనకు చావు ఖాయం. అలాంటి సన్నివేశం అతని ముందు ఉంచుకొని ప్రశాంతంగా ఎలా నిద్రపోయాడు? నేను చెప్పనా, నిద్రపోకపోతే అతను పేతురు అయి ఉండేవాడు కాదు. నిద్రపోయాడు కాబట్టే పేతురు. స్తోత్రం, హల్లెలూయా. సాక్షాత్తు యేసు ప్రభు చెప్పినా సరే నిద్రపోయాడు పేతురు. మీరు మీరు శోధనలో ప్రవేశించకుండాట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని సాక్షాత్తు యేసు ప్రభు చెప్పినా సరే, ప్రార్థన చేయమని ఆయన చెప్పినా సరే నిద్రపోయాడు. అంత నమ్మకం యేసయ్య మీద ఆయనకి. ఏం నమ్మకం తెలుసా? నువ్వు చెబుతున్నావు చేయమని, నేను చేసినా చేయకపోయినా కొంచెం అటు ఇటు అయినా నువ్వే లాగుతావులే, నాకు నమ్మకం ఉంది, నేను నిద్రపోతా ప్రభా. నేను చెప్పేది జోక్ కాదు, నిజం. పసిబిడ్డ వలె దేవుని విశ్వసించుట అంటే అది. నేను చెప్పేది మొత్తం వాస్తవాలే, లేఖన సత్యమే, నా సొంత మాటలు నేను చెప్పట్లా. మీరందరూ కూడా ఆ విధంగా దేవుని మీద డిపెండ్ అయ్యి విశ్వాసం ఉంచిన వారై దేవుని చిత్తము నెరవేర్చడానికి మీ మనసును పెట్టండి. నా హృదయంలో దేవుడు పెట్టిన భారం, నాకున్నటువంటి సామర్థ్యం ఎంతో నాకు తెలుసు. కానీ నా సామర్థ్యం మీద నేను డిపెండ్ అవ్వలా, నన్ను పిలిచిన వాని సామర్థ్యం మీద అనుకున్నాను. ఎవరు నన్ను పిలిచాడో అతడు సమర్థుడు, అతడు సర్వశక్తుడు, అతడు ఏదైనా నా కొరకు సాధించగలడు. కాబట్టి ప్రభువా, ఇదిగో నేనున్నాను, నేనున్నా, నా గుండెల్లో భారం ఉంది, నువ్వు పెట్టిందే, నాకున్న పరిస్థితి ఇది, నాకు సహాయం చేయి, నేను భారంతో పరిగెత్తుతాను అని దేవుని ముందుకు వచ్చాను. ఇంత పనిని నేను ఊహించలా.
దేవుడే దీనికి సాక్షి. ఇంత పనిని నేను ఊహించలా. కానీ నాకున్న కొంచెములో ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క మనిషికి ఏ అవకాశం దొరికినా పోనీయకుండా దేవుని గురించి ప్రచురపరుస్తూ, దేవుని ప్రేమను చాటిస్తూ, చేయగలిగిన మంచి వారికి చేస్తూ, వారి కోసం ప్రార్థన చేస్తూ ఒక్కొక్క జీవితాన్ని ఒక్కొక్క జీవితాన్ని క్రీస్తు కొరకు సంపాదించడానికి నా మనసును ఎప్పుడైతే పెట్టానో, జీవితాలను ప్రభావితం చేసి శాపములో నుండి, నాశనంలో నుండి, నరకములో నుండి ఆత్మలను కాపాడటానికి నా మైండ్ని ఎప్పుడైతే డైవర్ట్ చేశానో, ఇక నా పరిస్థితులన్నీ ఒకటొకటిగా ఒకటొకటిగా మొత్తం ఆయన బ్యాలెన్స్ చేయటం మొదలుపెట్టాడు. ఏదేది నాకు వేధింపుగా ఉందో, ఏదేది నాకు అవరోధంగా ఉందో మొత్తాన్ని ఒక కొలిక్కి తేవటం మొదలుపెట్టాడు. అసలు ఇక వాటికి వెళ్ళి చూసే అవసరం లేకుండా చేశాడు నన్ను. ఈరోజు నేను మీకు ప్రేమతో చెప్తున్నాను, ఆ భారం నీ నుండి దేవుడు ఎదురు చూస్తాడు. నువ్వు చిన్నవాడివా, పెద్దవాడివా, పసివాడివా, వృద్ధుడివా కాదు, నువ్వు వృద్ధుడివైనా సరే ఎనభై ఏడేళ్ల వృద్ధురాలు ఒక పట్టణం మొత్తం కూడా ఉజ్జీవింపబడటానికి, ఒక పట్టణమేనా, ఒక పట్టణం పట్టణం మొత్తం ప్రభావితమై ఉజ్జీవ జ్వాలలు రగలటానికి ఎనభై ఏడు ఎనభై ఐదు సంవత్సరాలు నిండినటువంటి ముసలి వాళ్ళ ప్రార్థన అంత కదలిక తీసుకొచ్చిందని సాల్మన్ అన్న చెప్పారు మొన్న. నువ్వు వృద్ధుడివైనా సరే నువ్వు దేవునికి అందుబాటులో ఉంటే నిన్ను వాడుకుంటాడు ఆయన. కానీ నీ గుండెల్లో భారం ఉండాలి, ఉండాల్సిన భారం అది. నాలుగు ఇళ్ళు కట్టాలన్న భారం కాదు, వంద ఎకరాలు కొనాలన్న భారం కాదు. ఉండాల్సిన భారం పోయి పనికి మాలిన భారాలన్నీ గుండెల్లో పెట్టుకొని మోస్తా ఉంటున్నావు. నీకు ఇవ్వాలనుకుంటే నాలుగైనా నలభై అయినా ఇస్తాడు ఆయన. ఆయన నలభై ఏం చేసుకుంటాం? గొడవలేక కడవలేక సావాలా. ఎందుకు వచ్చింది గొడవ? ఏదో మనకు సరిపోయినంత ఉంటే చాలు, స్తోత్రం. అవునా? నలభై ఇళ్ళు ఇచ్చాడు అనుకో, ఇక నువ్వు సతీమణి ఇద్దరు కలిసి బకెట్ చీపురు తీసుకు రోజు మున్సిపాలిటీ పని చేయాల్సి వచ్చింది. ఇళ్ళన్నీ తిరిగి మరి ఎవరికి అడుగుతారు? దేవునికి స్తోత్రం. ఎంత అవసరం అంత నీకు తప్పకుండా ఇస్తాడు. ఇంకొక మాట స్ట్రైట్గా చెప్పాలంటే నీకు అవసరమైనవి ముందే రెడీ చేసి పెట్టాడు. నమ్మితే ఇది నిజం. నువ్వు వచ్చి చూసుకున్న దాకా నీకు రెడీ చేసి పెట్టి ఉంచుతాడు. అబ్రహాం వచ్చి వెతుక్కోలా పొట్టేల్ని, ముందే ఉంది అక్కడ. అబ్రహాం కనులెత్తి ప్రభు వైపు చూశాడు, నువ్వు ఆ పక్కకు చూడన్నాడు, అక్కడ పొట్టేలు ఉంది. ఇశ్రాయేలును రక్షించడానికి ముందే రెడీ చేసి పెట్టాడు. నీళ్లను ఓపెన్ చేసి వాళ్ళని బయటికి తీసుకొచ్చాడు. ఆవేశంతో దిగిన వాళ్ళని అందులోనే మొత్తం మొత్తం రెడీ, ముందే సిద్ధపరచబడింది నీ లైఫ్ కావాల్సిన ప్రణాళిక మొత్తం. Don't worry. నీ సమస్యలకు పరిష్కారాన్ని ముందే దేవుడు నిర్ణయించి ఉన్నాడని ఎంతమంది నమ్ముతున్నారు? నమ్ముతున్నారా? ఇక ప్రశాంతంగా ఉండండి. గొప్ప గొప్ప అద్భుతాలు, సూచక్రియలు ఎన్నో నా కళ్ళ ముందు నా దేవుడు చేశాడు.
హల్లెలూయా.
రెండు కిడ్నీలు చెడిపోయి ఇటుపక్క కొరిగితే నీరు, ఇటుపక్క కొరిగితే నీరు, ఆ కండిషన్లోకి వెళ్ళిపోయినటువంటి ఓ తమ్ముడి సాక్ష్యం ప్రార్థన విజయాల్లో పెట్టాను నేను. అంటే కిడ్నీలు చెడిపోయి బాడీ అంతా నీరు వచ్చేసింది. కానీ దేవుడు ముట్టాడు, రెండు కిడ్నీలు మళ్ళీ నార్మల్ అయిపోయి ఇప్పుడు పరిచర్యలో ఉన్నాడు ఆ తమ్ముడు. H I V positive report negative report వచ్చింది. ఏ మందు వాడితే పాజిటివ్ నెగిటివ్ అవుతుంది, దాని మందు ఏంటో ఒకరు చెప్పండి నాకు. ఆయన చేశాడు. క్యాన్సర్ ఉంది అన్న రిపోర్ట్ మళ్ళీ క్యాన్సర్కి నెగిటివ్ రిపోర్ట్ వచ్చింది. అది కూడా బ్లడ్ క్యాన్సర్, రకరకాల క్యాన్సర్ జబ్బులు. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఆయన చేయలేని కార్యాలు ఏవి లేవండి. నువ్వు ఆయన దగ్గరకు వచ్చింది ధన్యుడివి, ధన్యురాలివి. తమ జీవితాలను ప్రభు చేతికి అప్పజెప్పి మారు మనసు పొంది రక్షణానుభవంలోనికి వచ్చి దేవుణ్ణి అనుసరిస్తున్నటువంటి బిడ్డల జీవితాల్లో నా ప్రభు చేసిన కార్యాలు. కాబట్టి నా యేసయ్య చేయని కార్యం ఏముంది? ఆయన గాయపడిన హస్తంతో ముడితే చచ్చినోడు సహా తిరిగి లేస్తాడు కదా. హల్లెలూయా. కాబట్టి దేన్ని బట్టి కలత చెందొద్దు. మీ అందరిలో రాబోతున్న రోజుల్లో అనేక మంది దైవజనులు లేపబడబోతున్నారు.
ఆమేన్.
దైవజనురాండ్రను దేవుడు మీలో నుంచి లేపుతాడు.
ఆమేన్.
నా ప్రయాస వ్యర్థం కాదు, నా భారం, నా ప్రార్థన వ్యర్థం కాదు.
హల్లెలూయా.
తప్పకుండా దాని ఫలం నేను భవిష్యత్తులో చూస్తాను. మీరే సాక్ష్యం చెబుతారు, ఫలానా కూటంలో నేను తీర్మానించుకున్నాను, ఇప్పుడు నేను ఈ సేవ చేశాను, దీనికి పునాది ఆ రోజు పడింది నాకు ఆ వాక్యం ద్వారా నువ్వు చెబుతావు. అంతే. ఆమేన్.
ఆమేన్.
దేవుని పనికి నడుం కట్టండి. షాలేం రాజు అనే ఈ బలహీనుని నిలబెట్టి వాడుకున్న నా దేవుడు నిన్ను నిలబెట్టి వాడుకుంటాడు, నిన్ను నిలబెట్టి వాడుకుంటాడు. గొప్ప కార్యాలు నీ నీ ప్రార్థన ద్వారా చేస్తాడు, నీ పరిచర్య ద్వారా చేస్తాడు. ఆమేన్. అందరికీ వందనాలు.